హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో టమాటా పండు మిర్చి నిలవ పచ్చడి చేస్తున్నాను. దానికి నేను ఒక కిలో టమాటా, ఈ కిలో టమాటాకి ఒక పావు కిలో పండు మిర్చి తీసుకున్నాను. దీన్ని ఎలా చేస్తాను, దాని ప్రాసెస్ ఏంటి, దాంట్లో ఇంకా ఏం వాడతాను అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. రండి వీడియోలోకి వెళ్ళిపోయి రెసిపీ చేసేద్దాం. కొలతలతో ఇప్పుడు కిలో టమాటాలని శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఒక పావు కిలో పండు మిర్చి శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇలా తడి లేకుండా తుడుచుకుంటే మనకు పచ్చడి నిల్వ ఉంటుందండి, లేదంటే పచ్చడి నిల్వ ఉండదు. పూర్తిగా తడి లేకుండా పొడిగా ఇలా పొడి క్లాత్ తీసుకొని ఇలా తుడుచుకుందాం. అప్పుడప్పుడు ఇలా పచ్చళ్ళు చేసుకొని నిల్వ పెట్టుకోవాలండి. ఎప్పుడైనా టైం లేనప్పుడు లేదా ఎక్కడికైనా ఏదైనా షాపింగ్కో జర్నీ చేసి వచ్చినప్పుడు టక్మని కొద్దిగా రైస్ కుక్కర్లో పెట్టుకొని ఓ పచ్చడేసి రెండు చుక్కలు నెయ్యి వేసుకొని తినేసేయచ్చు కమ్మగా. మనకు రిస్క్ లేకుండా ఉంటుంది, కడుపు నిండా తిన్నట్టు ఉంటుంది. వీటిని అయితే పొడిగా తుడిచేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పండు మిర్చిని కూడా తుడుచుకుందాం. ఇలాగే ఈ పండు మిర్చిని మొత్తాన్ని కూడా ఇలాగ తడి లేకుండా తుడిచేసుకుందాం. ఇప్పుడు వీటిని తడి లేకుండా తుడుచుకున్నాం కదండి, మనం కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనం మిక్సీలో వేసుకున్నప్పుడు సులువుగా నలిగిద్ది అనమాట. ఇప్పుడు ఇలా అన్నిటినీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు పండు మిర్చిని కట్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు టమాటాలని కూడా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చేసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం ముందుగా శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ముక్కల్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మెత్తబడేంత వరకు ఉడికించుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి, టమాటాలన్నీ మెత్తబడ్డాయి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండును కూడా వేసుకుందాం.
ఇప్పుడు నేను వేసిన ఈ చింతపండు గ్రామ్స్లో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి. మీరు చేసుకునేటప్పుడు ఇది కరెక్ట్గా చూసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఈ టమాటాలో ఈ నీరంతా ఇంకిపోయేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు నిమిషానికి ఒకసారి ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఉడికించుకుంటే మన టమాటాలు అన్నవి అడుగు పట్టకుండా ఉంటాయి. టమాటాల్లో వాటర్ అంతా ఇంకిపోయినాయి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక టీ స్పూను పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఈ పండుమిర్చిని మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఇందులోనే ఉప్పు కూడా వేసుకుందాం, రెండు టేబుల్ స్పూన్లు. ఇప్పుడు ఇది ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి. మీరు ఉప్పు తక్కువ అయితే మాత్రం పచ్చడి నిల్వ ఉండదు. కొద్దిగా ఎక్కువ పడ్డా పర్వాలేదు, మనం రైస్లో వాటిలో కలుపుకున్నప్పుడు సరిపోతుంది అన్నమాట. నిలవ పచ్చడి అన్నప్పుడు కొద్దిగా లైట్గా ఉప్పు ఎక్కువ ఉంటేనే మన పచ్చడి అన్నది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. పండుమిర్చిని ఇలా మెత్తగా పట్టుకున్నాం కదా, ఇందులోనే మనం ఉడికించి పెట్టుకున్న ఈ టమాటా గుజ్జును కూడా వేసేద్దాం.
మళ్ళీ దూలేదు మీ పని.
ఇప్పుడు ఈ మిగిలినది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా అంతా కలిసేటట్టు కలిపేసుకొని పోపు పెట్టేసుకుందాం.
గిన్నె జరగ.
నేను ఎందుకు కలుపుతున్నానంటే ఇలాగా మనం రెండు సార్లు వేసుకున్నాం కదండి మిక్సీలో, అందుకు కాబట్టి ఈ పండు మిర్చి ఈ టమాటా గుజ్జు రెండు కలిసి పూర్తిగా కలిసేలాగా ఇలా కలుపుతున్నాను. కలుపుకున్నాం కదా, ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక వంద గ్రాములు ఆయిల్ వేద్దామండి. నాకు ఇక్కడ అవైలబుల్గా లేదు కాబట్టి నేను రోజువారీ వాడుకునే శనగ నూనె వేశానండి. మీరు నిలవ పచ్చళ్ళు ఎప్పుడైనా పట్టుకునేటప్పుడు నువ్వుల నూనె వాడుకోండి, అంటే పప్పు నూనె. చాలా అంటే చాలా బాగుంటుంది. మన పచ్చళ్ళు కూడా కమ్మటి రుచి వస్తాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూను మెంతులు, ఒక అర టేబుల్ స్పూను ఆవాలు, ఓ చిటికెడు జీలకర్ర, అలాగే నాలుగు ఎండుమిర్చి, అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందాం. ఇంగువ అన్నది పూర్తిగా మీ ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. పోపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ పోపు పూర్తిగా చల్లారిన తర్వాత మన పచ్చడిలో వేసుకుందామండి. నిలవ పచ్చడికి ఎప్పుడు కూడా పోపు వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు. పచ్చడిలో కొద్దిగా సాల్ట్ తగ్గిందండి, ఒక అర టేబుల్ స్పూను సాల్ట్ కలుపుకుందాం. ఇప్పుడు పక్కాగా మన పచ్చడికి రెండున్నర టేబుల్ స్పూన్లు వేసామండి, అంటే ఒక అరవై గ్రాములు. ఇప్పుడు పోపు అయితే చల్లారిపోయిందండి. ఈ పోపును వేసేసుకుందాం. పోపు వేసుకున్నాం కదండి, ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకుందాం. మన పచ్చడి అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. మనం వేసిన చింతపండు కానీ, సాల్టు, మనం వేసిన పండు మిర్చి, ఈ మనం తీసుకున్న టమే కిలో టమాటాలకి పర్ఫెక్ట్గా సరిపోయినాయండి అన్నీ. పచ్చడి అయితే బ్రహ్మాండంగా వచ్చింది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.